వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్కొక్కడు ఒక్కో రకంగా ప్రవర్తిస్తున్నాడు. కనీసం వాళ్ళు ఒక మనం ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాం, ఒక రిప్రజెంటేటివ్స్గా ఎంతవరకు మాట్లాడాలి, మనం మాట్లాడే మాటలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దోహదం చేయాలి తప్పనించి ఏ కాడికి ఆంధ్రప్రదేశ్ వినాశనానికి మనం మాట్లాడకూడదు అనేటువంటి ఇంగిత జ్ఞానం, ఆలోచన కూడా లేకుండా మాట్లాడుతున్నారు. అందులో ambati rambabu సత్తెనపల్లి నియోజకవర్గం అంటే అమరావతికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ambati rambabu ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. చూసిన తర్వాత దాని మీద పూర్తి స్థాయిలో మనం కౌంటర్ ఇద్దాం. అంతేకాకుండా అసలు అంబటి రాంబాబుని ఎందుకు ప్రెస్ మీట్లకు తీసుకొస్తుంది వైసీపీ, నాకైతే ఇప్పటికీ అర్థం కావట్లేదు. వాడి గుండా పార్టీకి ఒక యాభై పర్సెంటేజ్ బొక్కే కానీ లాభం లేదు. వాడి గుండా కనీసం ఏం మాట్లాడతాడో వాడికి అర్థం కాదు. ఏదో నేను గట్టిగా మాట్లాడితే అరిస్తే అది నిజమైద్దేమో, ప్రజలు నన్ను నమ్మేస్తారేమో అనుకుంటున్నారు. కానీ ambati rambabu ప్రసంగాన్ని వైసీపీ వాళ్ళే చీకొడుతున్నారు. ఇది వాస్తవ విషయం. అసలు చూడండి ambati rambabu ఏం మాట్లాడుతున్నాడో చూడండి.
రాజధాని నిర్మాణం ఏంటంటే నాకు అర్థం కాలేదు. You select the capital. Guntur select చేసుకుంటావా, నెల్లూరు సెలెక్ట్ చేసుకుంటావా, లేకు అనంతపూర్ సెలెక్ట్ చేసుకుంటావా, వైజాగ్ సెలెక్ట్ చేసుకుంటావా, విజయవాడ సెలెక్ట్ చేసుకుంటావా? అంతే. రాజధాని నిర్మాణం ఏంటి నాకు అర్థం కాలేదు. రాజధాని సృష్టిస్తారా? నాకు అర్థం కాలేదు. హైదరాబాద్ ఏమన్నా సృష్టించారా రాజధానిని? రాష్ట్రం విడిపోయినప్పుడు లేదా కలిసినప్పుడు, సంయుక్తంగా కలిసినప్పుడు కర్నూలు నుంచి రాజధానిని హైదరాబాద్కు షిఫ్ట్ చేశారు. హైదరాబాద్ ఏమన్నా నిర్మించారా ఏంటంటే నాకు అర్థం కాలేదు. హైదరాబాద్ నిర్మించలేదుగా, హైదరాబాద్ డెవలప్ అయిపోయింది, that's all. నువ్వు కూడా గుంటూరు విజయవాడ మధ్యలో నువ్వు రాజధాని పెడితే ఎవడు కాదన్నాడు? దానికి యాభై వేల యాభై రెండు వేల కోట్లు అప్ప, మళ్ళా నాలుగు లక్ష ఎకరాలు మళ్ళీ సేకరణ, మళ్ళీ అప్పు కావాలా? అన్ని తీసుకొని ఎవరిని పెడతావు నాకు అర్థం కాలేదు. ఆఫ్టర్ ఆల్ రాజధాని అంటే ఏంటి? ఒక హైకోర్టు, ఒక సెక్రటరియట్ అయిపోయా, ఆ చుట్టూ డెవలప్మెంట్ జరిగిపోద్ది. ఏం సృష్టించారు చెప్పండి నాకు? హైదరాబాద్ లో, బెంగళూరులో ఏం సృష్టించారు, మెడ్రాస్లో ఏం సృష్టించారు? ఇది పెద్ద మొగడు వచ్చి సృష్టించారు, నాకు అర్థం కాలా. ఆకాశం ఎంత ఒక రాజధాని Amaravati అంటే ఎక్కడ Amaravati రాజధాని ఎందుకైంది? తీసుకొని పెద్ద గుంటలో పెట్టారు, నీళ్లు తోడాల్సి వస్తుంది రోజు, వర్షం పడితే నీళ్ళు వెళ్ళవు. దానికి మళ్ళీ పెద్ద స్కీము, దానికి కొండ పెట్టి వాగు నుంచి లిఫ్ట్, దానికి చెరువులు. ఏది ఏమవుతుంది రాష్ట్రం? నాకు అర్థం కాలేదు. రాష్ట్రం ఇప్పటికే రాష్ట్రంలో వనరులు లేక ఇబ్బంది పడతా ఉంటే ఇంకా నువ్వు ఏదో సంపద సృష్టిస్తా అని చెప్పేసి అప్పులు సృష్టించేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. రాష్ట్రానికి పచ్చి ద్రోహం చేస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారని మరొకసారి ఘంటాపథంగా చెప్పదలుచు.
వైసీపీలో వైసీపీలో ఈ ఎదవ వీడికి పోలవరం ప్రాజెక్ట్ అర్థం కాదు, Amaravati ప్రాజెక్ట్ అర్థం కాదు. ఎందుకంటే మనోడికి కలర్ఫుల్ చీలర్ మీద ఉన్నంత కన్నింగ్, కమిట్మెంటు వాడికి పని మీద లేదు, పని మీద శ్రద్ధ లేదు. ఇడేమంటాడు, రాజధాని సృష్టిస్తావా అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎస్, హైదరాబాదు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై నాలుగుకి ముందు హైదరాబాద్లో సైబరాబాద్ అనేది ఒక టవర్ ఒక ఒక హైటెక్ సిటీ నిర్మించడం ద్వారా అక్కడ ఈరోజు హైదరాబాదు ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దింది. ఈరోజు హైదరాబాదులో మూడు లక్షల మంది లక్షల కోట్ల రూపాయల IT ఉత్పత్తులు ఎగు ఎగుమతవుతున్నాయి. బెంగళూరులో పది లక్షల కోట్ల రూపాయల IT ఉత్పత్తులు ఎగుమతి అవుతున్నాయి. ఇదే విధంగా కానీ కొనసాగితే హైదరాబాదు హైదరాబాద్ ఇంకొక ఫైవ్ టు టెన్ ఇయర్స్ కానీ ఇలాగే బిల్డ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా అది కూడా ఎనిమిది లక్షల నుంచి పది లక్షల కోట్ల IT ఉత్పత్తులను ఎగుమతి చేసే స్థాయికి ఆ యొక్క హైదరాబాద్ తయారవుతుంది. ఈరోజు ambati rambabu ఒకప్పుడు హైదరాబాద్ అంటే ఏంటయ్యా, చార్మినారు, లేకపోతే గోల్కొండ, బిర్లా మందిరు, ఇవి అప్పుడు ఒకప్పుడు హైదరాబాద్ అంటే. ఈరోజు హైదరాబాద్ అంటే ఏంటయ్యా అంటే సైబరాబాదు, లేకపోతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, అలాగే ఇంకా చెప్పుకుంటా పోతే పెద్ద ఎత్తైనటువంటి భవనాలు, అలాగే పెద్ద పెద్ద కంపెనీలతో హర్షాకాశాన్ని తన్నుతున్నటువంటి కంపెనీల నిర్మాణం జరుగుతుంది హైదరాబాద్లో. ఇవన్నీ నిర్మించకుండా నేను ఈ అమ్మ మొగుడు పెట్టారా పనికిమాలోడా? ఇవాళ హైదరాబాద్లో హైదరాబాద్ డెవలప్మెంట్ అవుతుందంటే ఎక్కడ దానికి పునాదులు ఎవరేశాడు? అవుటర్ రింగ్ రోడ్ వేశారు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ వేశారు, అట్లాగే మెట్రో వేశారు. అట్లాగే ఈరోజు హైదరాబాద్కి కావాల్సినటువంటి అన్ని వనరులు వసతుల్ని ఆ రోజు నుంచి కలు కలు పెంచుకుంటూ వచ్చారు కాబట్టి హైదరాబాద్ విస్తరణ జరిగింది. ఒకప్పుడు హైదరాబాద్ అంటే ఎల్బీ నగర్లో రాత్రి పది దాటిందంటే ఎల్బీ నగర్ ఒక పల్లెటూరు లాగా ఉండేది. ఇలా హైదరాబాద్లో ఎల్బీ నగర్ అంటే ఎట్లా ఉందో దీపదూపంగా వెలిగిపోతుంది. సిగ్గుండాలరా సన్నాసి నా కొడక, నువ్వు కనీసం మనిషికి అన్నం తింటున్నావా లేకపోతే పందులు పెట్టినది ఏమైనా తింటున్నావా కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇడంటాడు ఏంటి ఆయన రాజధాని అంటే ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ రాజధాని, ఆఫ్టర్ ఆల్ అంటే ఒక రాజధాని అంటే ఇది దృష్టిలో ఆఫ్టర్ ఆల్ రాజధాని ఏంటి, ఒక సెక్రటరేట్, ఒక అసెంబ్లీ, ఒక హైకోర్టు కట్టేస్తే అయిపోయింది, అసెంబ్లీ అయిపోయింది, ఇంకా రాజధాని. దానికి ఎందుకు లక్షల కోట్లు తగలేస్తున్నారు అంటే ఇవాళ పాత అసెంబ్లీని ఆపేసి కొత్త అసెంబ్లీని తెలంగాణలో కట్టుకున్నారు అంటే వాళ్ళు పిచ్చోళ్ళే కట్టుకున్నారా? కొత్త టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని నిర్మించుకున్నారు. ఒకప్పుడు యాదగిరిగుట్ట టెంపుల్ని ఈరోజు మోడరేషన్ చేసి అద్భుతంగా నిర్మించుకున్నారు. అంటే నాకు అర్థం కావట్లే, ఖర్చు అంటే ఖర్చు లేకుండా ఆదాయం రాకుండా సంపాదించే మార్గాలు ఏమైనా ఉన్నాయి సన్నాసుడు? ఉన్నాయి. ఏందయ్యానంటే అంబటి రాంబాబులు అంటాడు మసాజ్ సెంటర్లు పెట్టాలి, సుకన్య సంజన లాంటి వాళ్ళని పెట్టేసి మసాజ్ వ్యాపారము, నిరోధుల వ్యాపారము, ఇంక ఈ పక్కలు దులిపే వ్యాపారం, బ్రోకర్ గాడి ఇలాంటి బ్రోకర్ గాడి చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ మనకి ఆదాయం లేకుండా ఖర్చు లేకుండా ఆదాయం రావాలంటే సిగ్గుండాలరా సన్నాసోడా. ఆ కాజా టోల్ ప్లాజా మీద చేపల మార్కెట్లు పెట్టుకుని అక్కడ నమ్ముకొని సావరా సన్నాసి నా కొడుకు, సిగ్గులేని నా కొడుకులు మీరు. అసలు ఏం మాట్లాడుతున్నారా? ఒక రాజధాని ఆఫ్టర్ ఆల్ రాజధాని అంటున్నాడు. After all Jagan, after all Rambabu, after all Y C P.
చెప్తున్నాం మేము. ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ అంతే, మీరు మీ బతుకే ఆఫ్టర్ ఆల్. ఆఫ్టర్ ఆల్ పదకొండు సీట్లు, రేపు నెక్స్ట్ ఆ పదకొండు కూడా రావు మీకు. నేను చెప్తున్నా. నెగ్లిజెన్సీగా మాట్లాడుతున్నాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ఇంతే. ఎందుకు ఈ ఎదవల్ని నమ్మి ఒకసారి నూట యాభై ఒక్క సీట్లు మనం అధికారాన్ని ఇచ్చాం కదా, అందుకని ఆఫ్టర్ ఆల్ అని మాట్లాడతాడు. ఆఫ్టర్ ఆల్ ఏంట్రా, ఆఫ్టర్ ఆల్ ఏంట్రా చెత్తనాయాలు, ఆఫ్టర్ ఆల్ ఏంట్రా? ఐదు కోట్ల ప్రజలకి యొక్క ఆత్మ గౌరవం అది Amaravati అంటే. ఐదేళ్లలో మింగబెట్టేశారు పోలవరం ప్రాజెక్ట్ని, మింగబెట్టేశారు. చాతగాని సన్నాసులు మీరు. వన్ పర్సెంట్ పోలవరం ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశారు మీరు. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి పోలవరం Amaravati, ఏపీ అంటే Amaravati, పి అంటే పోలవరం, ఈ రెండు ప్రాజెక్టులని ఆఫ్టర్ ఆల్ అన్న ఏ ఒక్క నా కొడుకు అసలు వచ్చే రాజకీయాలు అసలు అవకాశం కల్పించకూడదు. వీడు ఎంతసేపు ఉన్నా Amaravati లో గుంతలున్నాయి, Amaravati లో తుప్పలున్నాయి. ఎందుకంటే వీడు తుప్పలు గుంతల్లో పనులు కానిచ్చుకునేటువంటి వెధవ వీడు. వీడు ఇంకా వయసు నాకు మన ఎక్కడో ట్రెక్కింగ్కి వెళ్ళాడు, వీడు ఇంకా నేను ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అనుకుంటున్నాడు. ఎవరన్నా ఒక ఆడామగ తుప్పల్లోకి వెళ్తే వీడు కారు అర్జెంటుగా దింపేసి లోపలికి వెళ్తాడు. ఎందుకో తెలుసా? తుప్పల్లో ఏం జరుగుతుందో చూడాలనేటువంటి ఒక క్యూరియాసిటీ వీడికి ఎక్కువగా ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఐదు ఆంధ్రప్రదేశ్ Amaravati నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుంది. సెక్షన్ నైన్ ప్రకారం అన్ని వసతులు కల్పించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. దానికి గాను కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్ రూపంలో ఇస్తుంది. ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం షూరిటీ పెట్టి ఇస్తుంది. అయినా కూడా ఈడు after all Amaravati, after all ఏంటి నిర్మాణాలు ఏంటి, నీళ్లు తోడేస్తున్నారు, కొండవీటి వాగు గట్ట. అరే మీకు అసలు అర్థం కావట్లేదా? ఒక సమస్య వస్తే ఆ సమస్యను ఎట్లా సాల్వ్ చేయాలో ఒక సమర్థుడు చేస్తాడు. అవును వాస్తవమే, వరద వస్తుంది, వరదను నువ్వు ఆపుతావా? జగన్మోహన్ రెడ్డి ఆపుతాడా? పులివెందులు మునిగిపోయింది, కడప మునిగిపోయింది, హైదరాబాద్ మునిగిపోయింది, బెంగళూరు మునిగిపోయింది, చెన్నైపట్నం మునిగిపోయింది. ఎవడురా ప్రకృతి విలయాన్ని ఆపగలిగే మొగోడు మొనగాడు ఎవడు పుట్టి? అసలు నువ్వు మగతనం గురించి మాట్లాడుతున్నావు ఇంద్రా? నేను ఇంక అర్థం కావట్లేదు. నువ్వు మగతనం అంటే ఏంది? సంజనా సుకన్యాలతోటి మసాజుల గురించి మాట్లాడటం మగతనం అనుకుంటున్నావా? ఒక మినిస్టర్గా ఉండి నువ్వు చేసిన పని నుజ్జా నా కొడుకు అని అంటారు. నీకు సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. నిజంగా చెప్తున్నా, ఒక మినిస్టర్గా ఉండి సంజనా సుకన్యలతో ఆడియో కాల్స్ బయటకు వచ్చి మాట్లాడితే అది నాది కాదు, ఆ వాయిస్ నాది కాదు అని చెప్పేసి మాట్లాడుతున్న వాళ్ళని చెత్త నా కొడుకుల్ని ఎన్నుకున్నందుకు మా తప్పు. మీరు ఎంత చెత్తగాళ్ళు కాబట్టే పదకొండు సీట్లు ఇచ్చారు. మీకు సిగ్గుండాలి కనీసం. ఆఫ్టర్ ఆల్ అనే ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి మాట్లాడుతున్నాం. ఆఫ్టర్ ఆల్ ఏంట్రా సన్నాసి? ఆఫ్టర్ ఆల్ ఏంటి? నీకు ఏ రోజు ఏ సబ్జెక్ట్ అర్థమైంది? నీకు పోలవరం ప్రాజెక్ట్ అర్థం కాదు, Amaravati ప్రాజెక్ట్ అర్థం కాదు, అట్లాగే ఇంకేమైనా నిర్మాణాల గురించి అర్థం కాదు, ఏం అర్థం కాదు. నీకు అర్థమైందల్లా సాయంత్రానికి ఏ అమ్మాయి ఎడు చీర కట్టుకొని పోయింది, సంజన ఎన్నింటికి ఫోన్ చేస్తుంది, సుకన్య ఎన్నింటికి ఫోన్ చేస్తుంది, వీటి మీద ఉన్నంత కా ఉన్నంత ఇంట్రెస్ట్ అంటే కలర్ఫుల్ చీర మీద ఉన్నంత ఇంట్రెస్ట్ కల్ పని చేసే దాని మీద లేదు. అందుకని నీకు ఆఫ్టర్ ఆల్ లాగే కానొస్తుంది. ఇట్లాంటి పోరంబోకు ఊర కుక్కని సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి గెలిపించిన ప్రజలు మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. వీడికి మళ్ళీ ఇంకోసారి ఓట్లేసి గెలిపిస్తారా ఇట్లాంటి సోంబేరోడికి, ఆఫ్టర్ ఆల్ గాడికి? ఆఫ్టర్ ఆల్ గాడి నా దృష్టిలో after all after all after all గాడి పోయినాడు నా దృష్టిలో.